N S K plus సమర్పణ. మైదుకూరు రోడ్డు అత్యాధునీకరణపై సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి ప్రత్యేక దృష్టి పెట్టారు. మైదుకూరు రోడ్డు అత్యాధునీకరణ పనులకై గత నలభై ఐదు రోజుల నుండి పనులను వేగవంతంగా చేపట్టి దాదాపు తొంభై శాతం వరకు పట్టుదలతో పూర్తి చేశారు కొత్తపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి. ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి ప్రోత్సాహంతో, తన సంకల్ప బలంతో మైదుకూరు రోడ్డు సుందరీకరణ చేసేందుకై నడుం కట్టారు శివచంద్రారెడ్డి. ఆర్టీసీ బస్టాండ్ నుంచి మొదలుకొని రిలయన్స్ పెట్రోల్ బంక్ వరకు ఉన్న ఆక్రమణలను చాకచక్యంతో తొలగించి రోడ్డును విశాలం చేసి ఒకవైపు నూతనంగా పెద్ద డ్రైనేజీ నిర్మాణం చేపట్టిన ఆయన అధికారులతో కలిసి అకుంఠిత దీక్షతో పనిచేసి తొంభై శాతం వరకు ఈ పనులన్నీ పూర్తి చేయగలిగారు. గతంలో ఈ ప్రాంతపు రోడ్ల మీద వర్షపు నీళ్లు నిలిచి ప్రయాణికులకు, ప్రజలకు పెద్ద ఇబ్బందిని కలిగించేది. డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేకపోవడంతో స్థానిక వ్యాపారస్తులు దుర్గంధాన్ని భరించలేని స్థితి ఉండింది. అలాగే తరచూ జరిగే రోడ్డు ప్రమాదాలలో చాలామంది ప్రాణాలు కూడా పోగొట్టుకునే దుస్థితి ఉండింది. ఈ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తూ ఈ రోడ్డును విశాలం చేసే విషయంలోనూ, డ్రైనేజీ కాలువల్ని విశాలంగా నిర్మించే విషయంలోనూ సర్పంచ్ శివచంద్రారెడ్డి ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. రోడ్డుకు ఒకవైపున కాలువల నిర్మాణాన్ని పూర్తి చేయించడంతో పాటు వాటిపైన కాంక్రీట్ సీళ్లను మూయించారు. కడప జిల్లాలోనే కనీ విని ఎరుగని రీతిలో ఈ కాంక్రీటు సీళ్లను ఆయన తయారు చేయించారు. బండెనకల బండి కట్టి పన్నెండు బండ్ల మీద కాంక్రీటు సీళ్లను తీసుకొని వచ్చి ఈ నెల ముప్పైవ తేదీ సాయంత్రం పనులను చేపట్టారు. ఆయన తానే దగ్గరుండి ఆయన ఆయనతో పాటు ఆయన తనయుడు హర్షవర్ధన్ రెడ్డి పర్యవేక్షణలో ఈ పనులను అనుకున్న సమయంలో అనుకున్న ప్రణాళిక ప్రకారం ఆయన పూర్తి చేయగలిగారు. ఈ విషయాలపై శివచంద్రారెడ్డి మా ఎన్ఎస్కే ప్లస్కు మరింత స్పష్టతనిస్తూ, రోడ్డుకు ఒకవైపున పనులు పూర్తయిన వెంటనే రోడ్డుకు మరోవైపు కూడా ఇదే విధంగా ఆక్రమాలను తొలగించి రోడ్డు విశాలం చేసే పనులను వేగవంతంగా పూర్తి చేస్తామని, మైదుకూరు రోడ్డు సుందరీకరణ కూడా చేపడతామని ఆయన అన్నారు. ఈ వివరాలను యూట్యూబ్ వీక్షకులు వీక్షించగలరు.